మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపా వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం కార్యకర్తలు ఏమిస్తుందో రెండు ఎన్నికల్లో కూడా రాజకీయ పెద్ద పొందలేని పరిస్థితుల కొంత అదంతా బాధతో ఉన్నట్లుగా పరిస్థితులు ఇవాళ మరి ఇంతకాలం ఏందిస్తుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఎదిస్తుందో ఏకపక్షంగా పార్టీలు చేసుకోవడం పట్ల అందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అని ప్రధానంగా చెప్పారు అటువంటి పార్టీ బలోపేతం కొరకు ఆరీక్షలకు చేసి నాలుగు దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితుల్లో ఇవాళ సంఖ్యా సంఖ్యాబలం అనే భావనే కావచ్చు ఆలోచన ఏదైనా కానీ ఇస్తుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తప్పుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్ కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని చూస్తాయి మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది దానికి అనుగుణంగా ముందుకు మీరు మాట్లాడే ఇద్దరు సంతృప్తి అనేది కాదు జరిగిన పరిణామాలపై ఈ బీచ్తో చర్చించడం జరిగింది జరిగే పరిణామాలపై చర్చించడం జరిగింది మరి అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఒక తోలింది మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనత్వం పార్టీలు చేసుకోవాలని చెప్పని కానీ ఆ అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గోధించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని ప్రభుత్వాన్ని చెప్పారు గత దశాబ్ద కాలం తెలంగాణ రాష్టం ఏర్పడ్డ నుండి కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసన సభలు సంఖ్యాబలం అని అటువేట భావంతో చేసుకోవడంతో అభిమానులు మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్